BRS pi deputy CM Bhatti Vikramarka fire అయ్యారు. 10 ఏళ్ల తర్వాత బయటకు వచ్చి కరెంటు కోతలంటూ అసత్య ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. కరువుతో కాంగ్రెస్ కు సంబంధం ఏంటన్న భట్టి, నీటిని వృధాగా వదిలేకుండా ఉండి ఉంటే ఇప్పుడీ పరిస్థితి వచ్చేది కాదన్నారు.
మీటింగ్ పెడతారు, రాక రాక 3 నెలలు ఫామ్ హౌస్లో పడుకొని 3 నెలల తర్వాత బయటకు వచ్చి సమావేశం పెట్టి రాష్ట్రంలో కరెంటు పోతుంది, కరెంటు పోతుందని మాట్లాడతారు. మీరు సర్వనాశనం చేసిపోతే కరెంట్ని, డిస్కమ్స్ని, జెన్కోల్ని రాబోయే రోజుల్లో కూడా కరెంటు ఇబ్బంది లేకుండా, ఇప్పుడు కాదు రాబోయే రోజులకు కూడా ఇబ్బంది లేకుండా చక్కటి ప్రణాళికతో ఈరోజు మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ముందుకు పోతా ఉంది. 64,75,000 మందికి ఇప్పుడు రైతు బంధు ఇచ్చాం. ఇక మిగిలి ఉన్నది కేవలం 5 లక్షల మంది మాత్రమే. కేవలం 3 నెలల్లోనే, 6 నెలలు మీలాగా 6 నెలలు 8 నెలలు తీసుకోలేము మేము. ఇంత త్వరితగతిన వేసుకుంటూ పోతా ఉంటే తగుదనమ్మా అని చెప్పి ఇంకా రైతు బంధు డబ్బులు వేయలేదన్నమాట లెక్కలతో సహా మొన్న చెప్పిన తర్వాత నోరు మూసుకున్నారు. పడ్డ నీళ్ళైనా కనీసం మీరు ఒడిసి పట్టుకొని ఆ నీళ్ళని అడ్డగోలుగా ఇబ్బంది లేకుండా కాపాడి ఉంటే ఈరోజు ఈ రాష్ట్రానికి గతి పట్టేది కాదు. అవసరం ఉన్నా లేకపోయినా, పంటలు ఉన్నా లేకపోయినా ఎన్నికలప్పుడు నీళ్లు బయట కనపడాలని చెప్పి సాగర్లో నీళ్ళంతా గేట్లు ఎత్తి బయటికి పంపించి ఇప్పుడు నీళ్ళు లేకుండా చేస్తే దీనికి ఎవడు బాధ్యుడు? నువ్వే కదా. కృష్ణానది నీళ్ళు ఎట్లా అన్యాయం చేస్తే, గోదావరి ఏమో ఆడ కాళేశ్వరం కుంగిపోయి ఆ నీళ్లు వదిలితే, ఆ నదిలో కిందికి వదిలింది నువ్వే, ఈ నదిలో కిందికి వదిలింది నువ్వే. మళ్ళీ ఇవాళ వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, కరువు వచ్చింది. కదం తొక్కుదాం, కదులుదాం. అటు ఖమ్మం నుంచి మొదలు పెడితే ఇటు ఆదిలాబాద్ వరకు, అంటే అత్యంత దూరంగా ఉన్నటువంటి 2 జిల్లాలు, ఆ దరి నుంచి ఈ దరి వరకు, ఇటు వరంగల్ నుంచి మహబూబ్నగర్ వరకు కదం తొక్కుదాం. ఒక్కసారి మన తడాకా ఏంటో ఈ దేశానికి కూడా చూపిద్దాం. కాంగ్రెస్ ఎంత బలంగా ఉందో ఈ రాష్ట్రంలో.